హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను ఒక 10-12 మిర్చీలు తీసుకున్నాను. నేను 2 టిప్స్ చెప్తాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మిర్చీలు కారం లేకుండా, స్పైసీ ఎక్కువ ఉండకుండా సూపర్ టేస్ట్ కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు మధ్యలో కట్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాతకి ఆ షీట్స్ మొత్తం తీసేయాలి. పైన గిత్త కట్ చేస్తే అది మొత్తం ఇలా వచ్చేస్తుంది. తీసేసినాక ఇది నేను ఎప్పుడు మార్నింగ్ 11 కల్లా తీసి మిర్చీలు పెట్టుకున్నాను. ఇలా ముందుగానే తీసి పెట్టుకున్నాం అనుకో మిర్చీలు, అది అంటే ఈ గాలికి అనేది వెండిపోయినట్టు అయ్యి స్పైసీనెస్ అస్సలు ఉండవు. ఎలాంటి మిర్చీలైనా కానీ ఇలా తీసి మార్నింగ్ తీసి ఈవినింగ్ చేసుకోండి బజ్జీలు, అస్సలు కారం ఉండవు. చూసారా ఎలా ఎండిపోయినట్టు అయ్యాయో, అస్సలు కారం ఉండవు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపిండి తీసుకొని అలా స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, ఎందుకంటే కారం కూడా ఎక్కువ వేయట్లేను, అవి మిర్చి మిర్చి అని అయినా అవి అసలు కారమే ఉండవు, అట్లా కూడా కొరికేసుకొని తినేయొచ్చు. ఇప్పుడు కొంచెం సోడా వేసుకొని తర్వాతకి మసాలా కొంచెం 2 స్పూన్ల, అంటే నేను చిన్న స్పూన్ తీసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ బాగా లూజ్గా కలుపుకోవద్దు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇక నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్నాక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని అందులో ఒక మూకుడు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పోసుకొని వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు ఇందులో ముంచాక ఆ గిన్నెకి ఇలా రాకి అందులో వేయాలి. అంటే గిన్నెకి ఇలా అనేసి వేయాలి, అప్పుడే మిర్చి మొత్తం కాలుతుంది. ఇది సెకండ్ టిప్ నేను చెప్పేది. మిర్చి అందులో ముంచి గిన్నెకి ఇలా రాకేసి అందులో వేయాలి. అప్పుడే అగో ఇలా మిర్చి పైన ఇలా కనబడాలి, కనబడితేనే మిర్చి టేస్ట్ ఉంటుంది. ఆ మిర్చి కూడా ఇట్లా తిప్పేసి అది కొంచెం కాలాక తిప్పేసి మిర్చి కూడా బాగా కాలనీయాలి. అప్పుడు మన హోటల్ బయట తిన్నట్టు మిర్చి బజ్జీలు టేస్ట్ అలానే సేమ్ అలానే ఉంటుంది. కంపల్సరీగా ఇలా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక నాకు ఎలా ఉందో చెప్పండి. ఈ 2 టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో కండి. ఒకటి మార్నింగ్ కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకొని అందులో ఉన్న గింజలన్నీ తీసి పక్కకు పెట్టుకోవడం. సెకండ్ది ఇలా గిన్నెకి ఇలా రాకేసి వేయడం. ఈ 2 టిప్స్ ఖచ్చితంగా ఫాలో కండి. ఖచ్చితంగా బజ్జీలు సూపర్ టేస్ట్ ఉంటాయి. చూడు హోటల్ స్టైల్లో చేసినట్టే ఉంటాయి మిర్చి బజ్జీలు. ఇలా మిర్చి కూడా బాగా పైన కనబడేది కూడా బాగా కాలాలి. కాలినప్పుడు కారం ఉండదు. అలా ఎండబెట్టడం వల్ల కూడా కారం ఉండదు. ఎండబెట్టడం అంటే ఎండలో ఎండబెట్టడం కాదు, ఇంట్లోనే గాలికి ఇలా ఎండబెట్టడం అంతే ఫ్రెండ్స్. ట్రై చేయండి. బాయ్.